శ్రీ శక్తి అన్నపూర్ణేశ్వరి దేవాలయం sirivaram Kanchi Samadramu Road, Lepakshi Mandal Hindupuram Taluka, Sri Sathya Sai జిల్లా. లోక కళ్యాణార్థం శ్రీ అన్నపూర్ణేశ్వరి అమ్మవారికి కుంభాభిషేకము, శాంతి హోమము, నూట ఎనిమిది కలశములతో పూజ, నూట ఎనిమిది ప్రసాద నైవేద్యములు, లక్ష దీపోత్సవ కార్యక్రమముల ఆహ్వాన పత్రిక. కార్యక్రమ వివరములు: మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ సోమవారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషములకు గంగ పూజ, గోపూజ, ఆలయ ప్రవేశము, మహాగణపతి పూజ, పంచగవ్యము, పుణ్యాహ నాంది సమారాధన, వాస్తు రక్షోఘ్న మండలారాధన సహిత హోమము, దిక్పాలక బలి, మంగళారతి, తీర్థప్రసాద వినియోగము. నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు నవగ్రహ పూజ, మృత్యుంజయ పూజ, దిక్పాలక పూజ, సభాదేవత పూజ, సప్తమాతృక పూజ సహిత గణపతి మోదక హోమము, లఘు పూర్ణాహుతి, తదుపరి తీర్థప్రసాద వినియోగం.
సాము.
సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషములకు అష్టలక్ష్మి సహిత నవదుర్గా పూజ, ప్రధాన అమ్మవారి కలశ పూజతో శివపార్వతి, లక్ష్మీనారాయణ, బ్రహ్మ సరస్వతి ప్రధాన దేవతల పూజా సహిత మహిళామణులచే లలిత అష్టోత్తరము, కుంకుమార్చన, లలితా సహస్రనామ పారాయణ హోమము, అవాహిత దేవతల హోమము, మంగళారతి, తీర్థప్రసాద వినియోగము. ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషములకు ప్రధాన దేవతల హోమము, జయాది ప్రాయశ్చిత్త సహిత పూర్ణాహుతి. పది గంటల ముప్పై నిమిషములకు అమ్మవారి శిఖర కలశమునకు కుంభాభిషేకము. సాయంత్రం ఆరు గంటలకు అమ్మవారికి రాజోపచార పూజా సహిత నూట ఎనిమిది ప్రసాద నైవేద్యములు, లక్ష దీపోత్సవము, మహామంగళారతి, తీర్థప్రసాద వినియోగము, శాంతి మంత్ర పఠనము, రాష్ట్రాశీర్వాదము, సాంస్కృతిక కార్యక్రమములు. ఆసక్తి కలవారు పూజ మరియు హోమములందు పాల్గొని తను మన ధన వస్తు రూపేణ సహాయ సహకారములు అందించి అమ్మవారి కృపకు పాత్రులు కావలసినదిగా కోరుచున్నాము. ఇట్లు ఆలయ ధర్మకర్తలు, సేవా కార్యకర్తలు మరియు గ్రామస్తులు. సర్వే జనా సుఖినో భవంతు.